హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ Gudivadavari street లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ అండి. మా షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 11 to evening 8 వరకే అండి. లాస్ట్ 8 o'clock. ఒకవేళ ఎవరైనా కాల్ చేసినా ఏమైనా చేసినా 11 to 8 ఆ టైంలో చేయండి. ఒకవేళ వీడియో రిలీజ్ టైం అంటే అప్పుడు చేయవచ్చండి, no problem. But next day మాత్రం మామూలు 11 to 8 మా షాప్ వర్కింగ్ టైమ్స్ అండి. సో ఆ ప్రకారంగా మీ ప్లాన్ చేసి రండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి కలెక్షన్?
ఈ రోజు వీడియోలో మంచి షిఫాన్ శారీ, క్రేప్ షిఫాన్ కొత్తగా వచ్చిందండి. సాటిన్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, జరీ బార్డర్ వచ్చి క్లాస్ ఐటమ్ అండి. ప్రీవియస్ వీడియోలో మనం ఇవన్నీ 450 రూపాయలు షేర్ చేసామండి. ఇవన్నీ ఇప్పుడు మనకి మిక్స్ గా వచ్చినాయి. మిక్స్ గా వచ్చిన వల్ల మనం కొద్ది స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం ఇప్పుడు.
ఓకే,
ఇది చూడండి పళ్ళు, ఈ శారీ మొత్తం కింద have close look. ఇక్కడ బార్డర్ అనేది మంచి జరీ బార్డర్ ఇచ్చాడు, సిల్వర్ జరీ బార్డర్. దాంతో శారీది అందం పెరిగిద్దండి. ఇవన్నీ 450 రూపీస్ sarees.
అవును,
ఇప్పుడు మనం ఏంటంటే ఓన్లీ 3 డిజైన్స్ వస్తాయి మేడం. ఇలా 3 డిజైన్స్ ఏమైనా తీసుకొచ్చండి. ఇది బ్లౌజ్ అండి. 3 డిజైన్స్ లో ఏమైనా తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం 1000కి 3 ఇస్తున్నాం మేడం.
1000కి 3.
ఎస్ మేడం, 1000కి 3. కలర్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి, అస్సలు డౌట్ పడే అవసరం లేదండి.
నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. 1000కి 3 sarees పెట్టుబడి పర్పస్ కైనా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనకి డిజైన్స్ కలర్స్ చక్కగా ఉన్నాయండి. Satin border with silver line వచ్చిందండి. చక్కగా వర్కింగ్ ఉమెన్స్ కూడా మంచి యూస్ఫుల్ ఉంటుంది.
దీనిలో సెకండ్ డిజైన్ వచ్చి కలంకారీ శారీ వస్తుందండి. కింద దీని కూడా జెరీ బార్డర్ వస్తుందండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకున్నాం 1000కి 3 మేడం.
1000కి 3. ఇది కూడా మీకు ఏవైనా తీసుకోవచ్చు.
ఎస్ మేడం, చాలా క్లాస్.
సూపర్ అండి.
కింద బార్డర్ కూడా వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది. క్లాత్ కూడా the satin లాగా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ లో డల్మోస్ సాటిన్ అండి.
ఓకే, మొత్తం కలంకారీ అండి.
సిల్వర్ బార్డర్ వచ్చి ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
వీటిలో కలర్స్ వస్తాయి. సెకండ్ డిజైన్ అంటే మనం ఏమైనా ఏరుకోవచ్చు. సింగిల్ తీసుకున్న వాళ్ళు మాత్రం 365 రూపాయలు పడిందండి. 1000కి 3 అంటే 3 sarees అంటే వాళ్ళకి హోల్సేల్ గా ఇచ్చే మన రేట్లు అండి ఇవన్నీ. వీటిలో వచ్చే కలర్స్ అండి. ఇప్పుడు
సింగిల్ కావాలంటే 365.
365. ఇంకో డిజైన్ కూడా వస్తుందండి.
1000కి 3.
నెక్స్ట్ డిజైన్ ఇది వస్తుందండి. ఇది థర్డ్ డిజైన్ అండి.
థర్డ్ డిజైన్ ఓకే. ఇది కూడా మనకి silver line with satin border లాగా వచ్చిందండి. ఏవైనా 1000కి 3 ఇస్తున్నారండి. సింగిల్ అయితే 365 రూపీస్ అండి.
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి. వీటిలో మీరు ఏమైనా ఏరుకోవచ్చండి. నాకు ఇదే కావాలని ఏమీ లేదండి రూలు. ఏ సరైనా తీసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం 1000కి 3 అండి. సింగిల్ మాత్రం 365 రూపాయలు మేడం. ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి. మ్యారేజ్ సీజన్స్ బాగున్నాయి. ఈ రోజు మీ దగ్గర కొత్త ఐటమ్ మంచి ఛాన్స్ రేట్ లో తెస్తున్నామండి. జార్జెట్ పట్టు. జార్జెట్ పట్టు, ఎస్ మేడం, జార్జెట్ పట్టు అనేది కొత్తగా లైట్ వెయిట్ అండి.
జార్జెట్ పట్టు.
అసలు ఎంత లైట్ వెయిట్ అంటే ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. చూడండి, నన్ను చూస్తాను. ఈ రోజు వచ్చే ఐటమ్ కాదండి, ఎప్పుడో వన్ టైం వచ్చే ఆఫర్ అండి. పళ్ళు ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఇది అంతా నేత అండి, వీవింగ్. అసలు రేంజ్ వచ్చి ఇవన్నీ 1600 నుంచి 1850 పై రేంజ్ ఐటమ్స్ అండి. వీటిలో మన దగ్గర డిజైనర్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వర్క్ అండి. ఎంత క్లాస్ జాస్మిన్ బ్లౌజ్ అండి. దానిలో కూడా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. అట్లాంటి ఐటమ్ అనేది మనం ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఇస్తున్నాం మేడం. ఏ సరైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 999కి ఇస్తున్నాం మేడం.
999.
999. కొత్త స్టాక్ అండి, ఆఫర్లు వచ్చింది. ఓన్లీ వన్ డే సేల్. మీరు సాటర్డే అడిగినా ఈ రేట్కి మేము ఇవ్వలేండి. 1600 తక్కువ మేము ఇవ్వలేమండి. ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఇచ్చేది మాకు ఓన్లీ వన్ డే ఆఫర్. ఇదంతా 99% మా దగ్గర అమ్ముకునే బ్యాచ్ వాళ్ళే వస్తారు ఎక్కువ. చూడండి ఎంత బాగుంది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి ఎంత క్లాస్ గా ఉందో. వీటిలో మన దగ్గర సెకండ్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇది సెకండ్ డిజైన్ అండి. ప్రతి శారీకి డిజైనర్ బ్లౌజ్. కలర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మీకు 12 కలర్స్ ఇస్తున్నా ఉండండి. 11 కలర్స్ వచ్చినాయి మేడం, 10 కలర్స్ సారీ. ఏ శారీ తీసుకున్నాను only 999, only one day offer.
Okay.
ఇది కూడా ఓన్లీ వన్ డే ఆఫర్ లో ఓన్లీ 13 sarees ఆఫర్లో వచ్చింది మేడం. వీటిలో అన్ని 800 900 రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
పళ్ళు అండి, ఇదంతా శారీ అండి.
ఇవి మనకి only one day sale, only 13 sarees. ఎవరు ఫాస్ట్ బుక్ చేస్తారో వాళ్ళకే వస్తాయి, లభ్యం అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇట్లా ఒక్క డిజైన్ రాదండి, డిజైన్స్ అన్ని మారుతాయి. కొన్నిటికి వర్క్ ఇచ్చాడు, కొన్నిటికి వర్క్ కూడా ఇవ్వలేదు, కొన్నిటికి క్వాలిటీ మార్చాడు. అన్ని వన్ రూఫ్ గా 900 నుంచి 1000 రూపాయల క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సారీ తీసుకుంటే కేవలం అంటే కేవలం 499, Only 499, that only 13 sarees అండి.
499.
సెకండ్ డిజైన్ ఇది వచ్చింది 790 రూపాయల క్వాలిటీ అండి. ఫ్రెష్ అమ్మింది.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి.
మొత్తం వీవింగ్స్ అండి ఇది.
సూపర్ ఉందండి ఇది.
ఇలాంటి కూడా ఇదిగోండి, పళ్ళు కూడా చాలా బాగుంటుంది. అట్లాంటిది రిచ్ పళ్ళు, ఓన్లీ 499.
ఓకే,
సో ఇది నా అభిప్రాయం. ఇది షాప్ లో కూడా మీరు వస్తే కాల్ చేసి రండి ఈ ఐటమ్ మాత్రం, ఎందుకంటే ఇది ఆన్లైన్ లోనే ఆర్డర్ అయిపోతుంది 99%. కొన్నిటికి చూడండి స్టోన్స్ ఇచ్చాడు, కొన్నిటికి స్టోన్స్ ఇలా. అంటే చాలా మంది ఇష్టపడుతున్నారు స్టోన్స్, చాలా మంది ఇష్టపడట్లా. సో ఆ ప్రకారం మనం ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎవరికి కావాలో శారీ మొత్తం
సూపర్ అండి, భలే వచ్చిందండి. ఇది కూడా 499.
499 ఓన్లీ క్లియరెన్స్ సేల్ అని మనం కూడా ఏంటంటే సింగిల్ సింగిల్స్ ఇచ్చారు. మనం కూడా కస్టమర్కి ఎంత తక్కువ ఇస్తే మాకు ఆనందం.
ఇంకొక షేడ్ అన్నమాట, ఇది కూడా 499.
ఇది ఇంకో షేడ్ 499 madam. Only 13 to 14 sari ఇచ్చాడు. ఇప్పుడు ఇది సెకండ్ శారీ కూడా సేమ్ వచ్చిందండి ఇంకోటి.
ఓకే,
ఇది కూడా వర్క్ లో ఇచ్చారు. టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజ్ ఏమి ఉండదు.
సూపర్ ఉందండి అసలు.
ఇదిగోండి ఛాన్స్ లేదు మేడం. ఇవన్నీ ఏంటంటే వన్ వన్ పీస్ అని ఇచ్చాడు, కానీ రోజు వచ్చే ఐటమ్ కావండి. రోజు వచ్చే ఐటమ్ 900 తక్కువ రావండి. మేము కావాలంటే సింగిల్ 700-800 అమ్మొచ్చు.
ఇది కూడా
బట్ ఏంటంటే యూట్యూబ్లో మన కస్టమర్స్కి ఇస్తే ఆ లభ్యం మాకు హ్యాపీగా ఉంటుంది. ఏమైనా 499,
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది అసలు.
చాలా లిమిట్.
చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయాలండి, లేకపోతే అయిపోతాయి అనమాట. వెరీ వెరీ లిమిటెడ్ స్టాక్ ఇది మాత్రం.
13 డిజైన్స్ అండి కేవలం 499.
లంగోని సెట్లు అండి ఇవి.
లంగా ఓని సెట్స్
మరి ఇదేమో కలంకారీలు వచ్చారు మేడం. క్లాత్ అనేది నంబర్ 1 క్వాలిటీ అండి. ఇది వచ్చి జాకెట్ వస్తుందండి, ఓడ్నీరు వస్తుందండి.
ఓకే, ఓకే.
ఇది ఒకటి వస్తుందండి. ఇవన్నీ ఇది వరకు మనం 850 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం. వీటిలో మన దగ్గర 3 డిజైన్స్ ఇచ్చారు మేడం. ఫస్ట్ డిజైన్ ఇదండి. వీటిలో కలర్స్ ఇది ఇస్తారండి.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం 850 అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం చాలా స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ సెట్ అయినా తీసుకోండి, ఓన్లీ కేవలం అంటే కేవలం 599కి ఇస్తున్నాం మేడం.
599.
ఓన్లీ 599కి ఇస్తున్నాం. చాలా స్పెషల్ రేట్స్కి ఇస్తున్నాం, ఎందుకంటే ఇవి మార్చ్ నెలలో వచ్చే ఆఫర్ ఎప్పుడు రావు కూడా. చూడండి కలర్స్ స్పెషల్ గా అన్ని ప్రత్యేకంగా కలర్స్ ఓపెన్ చేస్తున్నాం. ఇదేమో ఇక్కత్ స్టైల్ ఇచ్చాడు బార్డర్. చూడండి ఇప్పుడు ఇదేమో గ్రీన్, సేమ్ దానిలోనే గ్రీన్. ఇది వచ్చి వైలెట్, ఇది వచ్చి బిస్కెట్. ఇప్పుడు మనం ఈ బ్లూ కూడా ఒకసారి ఓడ్ని వచ్చి చూద్దామండి, ఎందుకంటే చాలా మంది ఓడ్ని ప్రత్యేకంగా అడుగుతున్నారు. సో చూడండి ఎంత క్లాస్గా ఇచ్చాడండి దీనికి పటోలా డిజైన్.
ఓకే, సూపర్ ఉందండి. ఏదైనా 599,
ఇది సెకండ్ డిజైన్ చూసారు కండి. ఇప్పుడు ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి, కలంకారీ స్టైల్లో.
ఏదైనా 599.
599 అండి. ఓన్లీ వన్ డే సేల్ అండి. ఇవన్నీ స్టాక్ ఉండట్లేదు, దానికోసం చెప్తున్నానండి. లంగోని సెట్ చూపిస్తాండి. మంచి పార్టీ వేర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. మీకు పెద్ద పెద్ద ఫంక్షన్స్ కి పనికి వచ్చే ఐటమ్ అండి. ఇవన్నీ యాక్చువల్లీ 2600 నుంచి 3000 ఐటమ్ అండి. కేవలం అంటే కేవలం 4 డిజైన్స్ ఇచ్చాడు మేడం. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇవి కూడా ఏంటంటే మనకి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం. ఛాన్స్ అంటే ఛాన్స్, మంచి ఎక్స్క్లూజివ్ ఛాన్స్ రేట్. చూడండి ఎంత క్లాస్గా ఉందో. బుట్టి సిల్వర్ బుట్టి వచ్చి మొత్తం పైతానీ స్టైల్ బార్డర్ వచ్చిందండి. ఈ డిజైన్ కి స్పెషాలిటీ ఏంటంటే డిజైన్ ఓడ్ని. చూడండి ఎంత క్లాస్గా ఉందో.
సూపర్ వచ్చిందండి అసలు. కట్ వర్క్ అండి అందులోను.
కట్ వర్క్ అందులోనే వచ్చిందండి. ఏంటంటే లిమిటెడ్ స్టాక్ వచ్చింది, దానివల్ల మనం కేవలం అంటే కేవలం 1499కి ఇస్తున్నామండి.
1499.
ఇదిగో దానికి వడ్రనం కూడా ఇచ్చాడు, అంటే లైట్ బెల్ట్ ఇచ్చాడు, హిప్ బెల్ట్, ఇలా హిప్ బెల్ట్ కూడా ఇస్తాడు.
ఓకే,
వీటిలో 4 కలర్స్ వస్తాయండి. సో ఒక్కసారి మీకు కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కట్ వర్క్ బార్డర్ కూడా వచ్చింది దానికి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు రండి, కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోండి. మంచి మంచి షేడ్స్ వచ్చాయండి వీటిలో అయితే.
4 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
చాలా ఎక్సలెంట్ స్టాక్ అండి. ఓన్లీ వన్ డే సేల్ ఇది కూడా. కేవలం అంటే కేవలం 1499. బ్యూటిఫుల్ డిజైనర్ పట్టు శారీ అండి. ఇవన్నీ మీకు మార్కెట్ లో చాలా పేరు విని ఉంటారు గంగా పట్టు పేరు మీద.
గంగా పట్టు.
ఇది వచ్చి పళ్ళు వచ్చిందండి. మంచి క్వాలిటీ గంగా పట్టులో. ఇప్పుడు పిచ్చి క్వాలిటీ చాలా వచ్చేసాయండి మార్కెట్ లో. మొన్న ఇచ్చేది సూపర్ క్వాలిటీ అన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ క్వాలిటీకి లేస్ బార్డర్ ఇచ్చాడు, ఎంత హైలైట్ గా ఇచ్చాడు చూడండి. ఇట్లాంటి ఐటమ్ మీరు మార్కెట్ లో 650 నుంచి 750 రూపాయలు ఓన్లీ ప్లెయిన్ చూస్తారు. బట్ ఏంటంటే లేస్ బార్డర్ కూడా ఇస్తారు చూడండి.
అవును,
లుక్. ఇప్పుడు మన ఇచ్చే షేకింగ్ అండ్ షాకింగ్ రేట్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499, ఓన్లీ 499.
499.
అది ఏంటంటే సెట్ సెట్ గా తీసుకోవాలి. సింగిల్ అంటే 550 రూపాయలు.
ఓకే,
ఫోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. మీ అన్ని క్లియర్ కట్ గా చూపిస్తాను చూడండి. సెకండ్ కలర్ ఓన్లీ 4 చీరలు అంటే 499, సింగిల్ మాత్రం 550.
సూపర్ ఉందండి అసలు శారీ అయితే. దట్టు ఇప్పుడు లేస్ బార్డర్ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదండి. సో దాంతో కలిపి మనకి 499, 499.
లేస్ ఏమైనా 250 తక్కువ ఉండదు మేడం, అంత గ్యారంటీగా ఇస్తాను.
అవును,
ఈ లేస్ ఎక్కడ మీరు కావాలంటే విజయవాడలో కొనండి లేసు, ఉట్టి లేసు 250 రూపాయలు చెప్తారు. అట్లాంటి మనకి శారీ వచ్చి 499 అంటే మంచి ధమాకా ఆఫర్ అండి ఇదంతా. ఇది చాలా రిపీట్ మీద రిపీట్ డిమాండ్స్ వచ్చినాయండి. చీరాల పట్టు
చీరాల పట్టు
చూడండి, పేరు చీరాల పట్టు, బట్ ఐటమ్ అనేది కలంకారీ డిజైన్స్ అండి. క్వాలిటీ చాలా ఎక్సలెంట్ ఉంటుందండి,
సూపర్ ఉందండి అసలు.
చాలా ఎక్సలెంట్ అండి.
పళ్ళు పార్ట్,
పళ్ళు పాట అండి, సూపర్ హైలైట్ క్వాలిటీ అండి. ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో 550 రూపీస్ పెట్టామండి. సేమ్ రేంజ్ తో కొత్త డిజైన్స్ కంటిన్యూ అవుతామండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
వీటిలో మనకి డిజైన్స్ అన్ని మారినాయి మేడం. ఒక్క డిజైన్ కి ఒక్క డిజైన్ సంబంధం లేదండి.
ప్రైస్ ఎంత అన్నారండి?
ఓన్లీ 550 అండి.
550.
ఇది సెకండ్ డిజైన్ అండి.
ఇది బాగుందండి అసలు.
బట్ క్వాలిటీలో మనం కాంప్రమైజ్ అస్సలు అవ్వలేదండి. సో ఈ రేట్ ఇచ్చామన్నమాట. Second design, third design,
ఇది బాగుందండి అసలు. బ్లూ మీద భలే వచ్చింది కలంకారీ అయితే.
fourth design.
ఈ సపోటా రంగులోనే ఏనుగు డిజైన్ ఇచ్చాడు, ఫిఫ్త్ డిజైన్.
ఓకే, ఎలిఫెంట్ వచ్చేసింది అనమాట.
ఇది మీకు మార్కెట్ లో బాగా ట్రెండింగ్ డిజైన్, ఆల్రెడీ అందరికి తెలిసే ఉంది ఇది. Sixth design.
550.
550 madam కేవలం. Seventh design. ఇంకా వీటిలోనే స్పెషల్ గా మనం కొత్త కాన్సెప్ట్ యాడ్ చేస్తామండి ఈసారి. బాటిక్ డిజైన్ వచ్చిందండి వీటిలోనే, బాటిక్ డిజైన్.
సూపర్ అండి, విత్ బ్లౌజ్.
With blouse. ఇది శారీ మొత్తం ఇలా బాటిక్ స్టైల్ వస్తుంది. క్వాలిటీ మనం చీరాల పట్టని పేరు వస్తుంది, జరీ బార్డర్ వచ్చి. ఇది కూడా మీకు కేవలం అంటే కేవలం 550 రేంజ్ లో ఇస్తున్నాం. కలర్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. Second design, third design, fourth design, fifth design, 7-8 colours ఉన్నాయండి. ఏ సైజ్ తీసుకున్నా కేవలం అంటే కేవలం 550 మేడం. మళ్ళీ రిపీట్ చేస్తాను. ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ లో ఇవన్నీ బెంగాలీ కాటన్ స్టైల్ డిజైన్ వస్తాయి.
ఓకే,
క్వాలిటీ అనేది మన నంబర్ 1 క్వాలిటీ అండి, స్పెషల్ క్వాలిటీ అనమాట. ఇది కొద్దిగా ఏజ్డ్ పర్సన్ కి బాగుంటాయని తెప్పించాం మేడం. చాలా మంది చిన్న డిజైన్స్ అనేది ఇష్టపడతారు బాగా. సో అలాంటి వాళ్ళ కోసం ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ మేడం. ఇవన్నీ యాక్చువల్లీ 650 700 రూపాయలు ప్లస్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అనమాట. మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 450కి ఇస్తాం మేడం.
450 విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. ఎందుకంటే ఇప్పుడు అందరూ క్వాలిటీ అనేది మెయిన్ ముఖ్యం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే 250 300 రూపాయల చీర క్వాలిటీ ఉంట్లా, వాల్యూ ఉంట్లా, మరి దానికోసం రూపాయి బిర్యానీకి 30 మసాలా పెట్టాల్సి వస్తుంది. అంటే లంగా కుట్టించాలి, జాకెట్ కుట్టించాలి, ఇవన్నీ కుట్టించడానికి దాని డబ్బులు మొత్తం వేస్ట్ అయిపోతుంది, క్వాలిటీ బాగాలేకపోతే. అదే మనకి క్వాలిటీ మంచిది ఉందనుకో, మనకి లాంగ్ టైప్ గా ఉంటుంది మేడం. సో ఇవన్నీ క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ అనమాట.
ఏదైనా 450.
450 రూపీస్. వీటిలో ఇంకో సెకండ్ డిజైన్ కూడా వస్తుంది చూడండి. ఇది ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చింది. ఇప్పుడు మనం ఇంకో బాక్స్ చూపిస్తున్నాం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. ఇది బాగుందండి డిజైన్, ఇలా వస్తుంది అనమాట. క్యాట్లాగ్ కనిపిస్తుంది కదా, ఫోటోలో ఎలా ఉంటే శారీ అలాగే ఉంటుంది.
మేడం ఎంత క్లాస్ గా ఉంటాయంటే బార్డర్స్. కేవలం అంటే కేవలం 450 మేడం. లక్ష బూటాలు పట్టు చీరలు అండి.
లక్ష బుట్ట.
లక్ష బూటాలు మోహ పట్టు కొత్తగా వచ్చిందండి, లేటెస్ట్ కాన్సెప్ట్.
ఓకే,
Total Banaras item అండి ఇది. ఇది వచ్చి బ్లౌజ్ అండి, పళ్ళు అండి.
బ్లౌజ్, పళ్ళు, మోహా పట్టు.
బార్డర్ చాలా కొత్తగా వచ్చిందండి. ప్రీవియస్ వీడియోలో మనం ఇవన్నీ 1250 రూపాయలు షేర్ చేస్తామండి. ఖర్చింగ్ పాయింట్ అండి. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకుంటే కేవలం అంటే కేవలం 1050కి ఇస్తున్నాం మేడం.
1050.
ఓన్లీ 1050లో లిమిటెడ్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా మారుతాయండి. వీటిలో సెకండ్ డిజైన్ కూడా వస్తుంది. ఇది సెకండ్ డిజైన్. ఇదేమో మోహపట్లో ఫస్ట్ డిజైన్, మొత్తం కలర్ చార్ట్. వీటిలో ఇంకా కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఏదైనా 1050. మంచి మంచి షేడ్స్ అండి అసలు.
25-30 కలర్స్ ఉంటాయండి దాదాపు. ఇప్పుడు ఒక్క షేడ్ ఇది కూడా ఓపెన్ చేద్దాం. నేను కస్టమర్ అనేది సెకండ్ డిజైన్ చూడలేదుగా, సో ఒక్కసారి ఇది కూడా షేర్ చేయాలండి. చూడండి ఎంత క్లాస్
కలర్ బాగుందండి. పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ శారీ.
ఓకే, 1050.
ఎస్, దీన్ని.